కీర్తనల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎహోవా న్యాయమును ఆలకించుము నా మొర్రను అంగీకరించుము నా ప్రార్థనకు యొగ్గుము అది కపటమైన పెదవుల నుండి వచ్చునది కాదు నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక నీ కనుదృష్టి న్యాయముగా చూచును రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి నన్ను పరిశోధించితివి నీకు ఏ దురాలోచనయూ కానరాలేదు నోటి మాట చేత నేను అతిక్రమింపను మనుషుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గముల తప్పించుకొనటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను నీ మార్గముల ఎందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను నాకు కాలు జారలేదు నేను నీకు మొర్రపెట్టుకుని ఉన్నాను దేవా నీవు నాకు ఉత్తరమిచ్చదవు నాకు చెవియొగ్గి నా మాట ఆలకించుము నీ శరణుజొచ్చిన వారిని వారి మీదికి లేచు వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా నీ కృపాతిశయములను చూపుము ఒకడు తన కనుపాపను కాపాడుకొనునట్లు నన్ను కాపాడుము నన్ను లయపరచబోరు దుస్తులను పోగొట్టి కాపాడుము నన్ను చుట్టుకొను నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము వారు తమ హృదయమును కఠినపరచుకొని ఉన్నారు వారి నోరు గర్వముగా మాటలాడును మా అడుగుజాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్ము చుట్టుకొని ఉన్నారు మమ్మును నేలను కూల్చుటకు గురిచూచుచున్నారు వారు చీల్చుటకు ఆతురపడు సింహము వలెను చాటైన స్థలములలో పొంచు సింహము వలెను ఉన్నారు లెమ్ము వానిని ఎదుర్కొని వానిని పడగొట్టుము దుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షించుము లోకుల చేతిలో నుండి ఈ జీవిత కాలములోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షింపు నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును